రోమా తొమ్మిదవ అధ్యాయము నాకు బహు దుఃఖమును నా హృదయములో మానని వేదనయు కలవు క్రీస్తునందు నిజమే చెప్పుచున్నాను అబద్ధమాడుటలేదు పరిశుద్ధాత్మయందు నా మనస్సాక్షి నాతో కూడా సాక్ష్యం ఇచ్చుచున్నది సాధ్యమైన ఎడల దేహ సంబంధులైన నా సహోదరుల కొరకు నేను క్రీస్తు నుండి వేరే శాపగ్రస్తుడనై ఉండగోరుదును వీరు ఇస్రాయేలీలు దత్తపుత్రత్వమును మహిమయు నిబంధనలను ధర్మశాస్త్ర ప్రధానమును అర్చనాచారాదులను వాగ్దానములను వీరివి పితరులు వీరివారు శరీరమును బట్టి క్రీస్తు వీరిలో పుట్టెను ఈయన సర్వాధికారి అయిన దేవుడై ఉండి నిరంతరము స్తోత్రారుహుడై ఉన్నాడు ఆమెన్ అయితే దేవుని మాట తప్పిపోయినట్టు కాదు ఇస్రయేలు సంబంధులందరును ఇస్రాయేలీలు కారు అబ్రహాము సంతానమైనంత మాత్రము చేత అందరును పిల్లలు కారు గాని ఇస్సాకు వల్లనైనది నీ సంతానము అనబడును అనగా శరీర సంబంధులైన పిల్లలు దేవుని పిల్లలు కారు గాని వాగ్దాన సంబంధులైన పిల్లలు సంతానమని ఎంచబడుదురు వాగ్దాన రూపమైన వాక్యం ఇదే మీదటికి ఈ సమయమునకు వచ్చేదను అప్పుడు సారాకు కుమారుడు కలుగును అంతేకాదు రిబ్కా మన తండ్రి అయిన ఇస్సాకు అను ఒకని వలన గర్భవతి అయినప్పుడు ఏర్పాటును అనుసరించిన దేవుని సంకల్పము క్రియల మూలముగా కాక పిలుచువాని మూలముగానే నిలకడగా ఉండు నిమిత్తము పిల్లలింకా పుట్టి మేలైనను కీడైనను చేయకముందే పెద్దవాడు చిన్నవానికి దాసుడగును అని ఆమెతో చెప్పబడెను ఇందును గూర్చి నేను యాకోబును ప్రేమించి తిని ఏషావును ద్వేషించి తిని అని వ్రాయబడి ఉన్నది కాబట్టి ఏమందుము దేవుని అందు అన్యాయము కలదా అట్లనరాదు అందుకు మోషేతో ఇలాగూ చెప్పుచున్నాడు ఎవనిని కరుణింతునో వానిని కరుణింతును ఎవని ఎడల జాలి చూపుదునో వాని ఎడల జాలి చూపుదును కాగా అని వలనైనను ప్రయాసపడువాని వలనైనను కాదు కానీ కరుణించు దేవుని వలననే అగును మరియు లేఖనము ఫరోతో ఇలాగు చెప్పెను నేను నీ అందు బలము చూపుటకును నా నామము భూలోకమందంతటా ప్రచురమగుటకును అందు నిమిత్తమే నిన్ను నియమించి తిని కావున ఆయన ఎవనిని కను కనికరింపగోరునో వానిని కనికరించును ఎవని కఠినపరచగోరునో వాని కఠినపరచును అట్లయితే ఆయన చిత్తమును ఎదిరించిన వాడెవడు ఆయన ఇకను నేరము మోపనేలా అని నీవు నాతో చెప్పుదువు అవును గాని ఓ మనుష్యుడా దేవునికి ఎదురు చెప్పుటకు నీవెవడవు నన్నెందుకు ఇలాగు చేసి తెవని రూపింపబడినది రూపించిన వానితో చెప్పున ఒక మద్దలో నుండి ఏ ఒక ఘటము ఘనతకును ఒకటి ఘనహీనతకును చేయుటకు మంటి మీద కుమ్మరి వానికి అధికారము లేదా అలాగు దేవుడు తన ఉగ్రతను అగుపరుచుటకును తన ప్రభావమును చూపుటకును ఇచ్చయించిన వాడై నాశనమునకు సిద్ధపడి ఉగ్రతా పాత్రమైన ఘటములను ఆయన బహుదీర్ఘ శాంతముతో సహించిననేమి మరియు మహిమ పొందుటకు ఆయన ముందుగా సిద్ధపరిచిన కరుణా పాత్ర ఘటముల ఎడల అనగా యూదులలో నుండి మాత్రము కాక జనములలో నుండి ఆయన పిలిచిన మన ఎడల తన మహిమైశ్వర్యము కనపరచవలన ఉన్ననేమి ఆ ప్రకారము నా ప్రజలు కాని వారికి నా ప్రజలనియు ప్రియురాలు కానిదానికి ప్రియురాలనియు పేరు పెట్టుదును మరియు జరిగినదేమనగా మీరు నా ప్రజలు కారని యో చోట ఏ చోటను వారితో చెప్పబడినో ఆ చోటనే జీవము గల దేవుని కుమారులని వారికి పేరు పెట్టబడును అని ఊషేలో ఆయన చెప్పుచున్నాడు మరియు ప్రభువు తన మాట సమాప్తము చేసి క్లుప్తపరిచి భూలోకమునందు దానిని నెరవేర్చును గనుక ఇస్రాయేలు కుమారుల సంఖ్య సముద్రపు ఇసుకవలే ఉండినను శేషమే రక్షింపబడునని యషయయు ఇస్రాయేలును గూర్చి బిగ్గరగా పలుకుచున్నాడు మరియు యషయ ముందు చెప్పిన ప్రకారము సైన్యములకు అధిపతి అగు ప్రభువు మనకు సంతానము శేషింపచేయకపోయిన ఎడల సుధమవలే నగుదుమో గుమర్రాను పోలిందుమో అట్లయితే మనమేమందుమో నీతిని వెంటాడని అన్యజ అన్యజనులు నీతిని అనగా విశ్వాసమూలమైన నీతిని పొందిరి అయితే ఇస్రాయేలు నీతి కారణమైన నియమమును వెంటాడినను ఆ నియమమును అందుకొనలేదు వారెందుకు అందుకొనలేదు వారు విశ్వాస మూలముగా కాక క్రియ క్రియల మూలముగా నైనట్లు దానిని వెంటాడిది ఇదిగో నేను అడ్డు రాతిని అడ్డ అడ్డుబండను సియోనులో స్థాపించి ఉన్నాను ఆయన ఎందు విశ్వాసముంచి వాడు సిగ్గుపరచబడడు అని వ్రాయబడిన ప్రకారము వారు అడ్డురాయి తగిలి తొట్టుపడిరి దేవుడు ఈ వాక్యమును దీవించి ఆశీర్వదించును గాక ఆమెన్ ప్రెస్లాడ్ అందరికీ ఈరోజు వాక్యం విన్నారు కదా అలాగే ఇంకొంతమంది కూడా వినిపించండి మన యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి థ్యాంక్ యూ